పిల్లలకి ఎప్పుడూను బిస్కెట్స్, కేక్స్ ఇవే స్నాక్స్గా పెడుతూ ఉంటున్నాము. ఏదైనా వెరైటీగా చేస్తే బాగుంటుంది అని మా అమ్మమ్మలు వాళ్ళు చేసేవారు. సరే తయారు చేద్దామని చెప్పి తయారు చేస్తున్నాము. అర కేజీ మైదా పిండి ఇంట్లో ఉంది. అందులో పావు కేజీ బియ్యం పిండి కూడా కలుపుకొని అర కేజీ బెల్లం ముక్కని బాగా మెత్తగా పొడి చేసుకుని పెట్టుకోవాలి. లేకపోతే ఉండలు ఉండలుగా కనిపిస్తుంది. బాగా మెత్తగా పొడి చేసుకుని ఈ మూడిటిని మిశ్రమంలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ఎంత పర్ఫెక్ట్గా వస్తే గులాబీ పూలు అంత బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి పిండి కలపడంలోనే ప్రాసెస్ బాగా చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో బెల్లం పొడి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి వేసినా బాగా పల్చగా అయిపోతుంది. అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇవ్వండి, లాస్ట్లో కూడా బెల్లం పొడి వేస్తూ కలుపుతూ ఉన్నాము. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ వేసేసినా బాగా పల్చగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఉండలు లేకుండా ఉండాలి. ఇప్పుడు గులాబీ పూలు చేసే గుత్తుల్ని వేడి నూనెలో బాగా వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత పిండిలో ముంచి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా గుత్తు వేడెక్కిన తర్వాతనే పిండిలో డిప్ చేసి ఇందులో వేయాలి. వెంటనే ఒక స్పూన్తో అయినా ఏదైనా కర్రతో అయినా వెంటనే తీసేసుకోవాలి. లేకపోతే గుత్తు కంటుకుపోయి అస్సలు రావు. ఒకదానికొకటి అంటనివ్వకుండా తిరగేస్తూ ఉండాలి. లేకపోతే త్వరగా మాడిపోతూ ఉంటాయి. గుత్తు కంటించిన గులాబీ పువ్వును ఈ విధంగా పుల్ల ముక్కతో ఇలా తీస్తున్నామండి. లేకపోతే ఉడికే కొద్దీ దీనికి అంటుకుపోయి రాదు. వెంటనే మనం నూనెలో డిప్ చేసి వెంటనే తీసేయాలి.